మొన్న మా దోస్తుగాడైతే దుబాయ్ నుంచి సూటు బూటు వేసుకుని అత్తిగా మస్తు సంపాదించినారా, దావత్ కూడా గట్టిగానే వెయ్యాలంటే మేడిపండుయుడు మెలిమయుండు పొట్ట విప్పిస్తే పురుగులున్నట్టు మా జీవితాలు కూడా అంతే ఉంటాయిరా దుబాయ్లా. కన్న తల్లిని ఉన్నూరు నిడిసేటి ఎక్కడో ఎడర దేశంలో పోయి అక్కడ ఎన్నో కష్టాలు పడ్డా గానీ రెండు మూడేళ్లకు ఇంటికి రాగా సూటు బూటు వేసుకుని వస్తే మనం అక్కడ ఎంత కట్టం చేసినా గానీ ఇంటోళ్ళు అయితే నా బిడ్డ అయితే ఎడర దేశంలో మంచి నౌకరీ చేస్తున్నని అలా కండ్లలా ఆనందం చూస్తానికే మేమైతే ఇట్లా తయారయ్యేస్తామంటే నా కండ్లకైతే నీళ్లు అస్సలాగలేవు. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మన పిల్లల పెళ్లికాడ వంటలు చేస్తానికైతే పోయినాం. ఇక ఈ భోజనాలు అయితే తొమ్మిదికే సూర్య ఎత్తా అంటే మేమైతే మబ్బుల మూడింటికే వంటలు అయితే సూర్య చేసినాం. కింటలరా మటన్ ఒక రెండు కిలోలంతా బగారన్నం, అట్లనే కింటలంతా చికెన్, కౌసుకూరలు తినడంలోకైతే పప్పు సార్లు కూడా వండినాం. ఇక దావత్ కోసం అయితే బోటి ఫ్రై, అట్లనే తలకాయ పులుసు కూడా వండినాం. ఇక భోజనాలు కూడా సూర్యపైన అన్ని కమ్మగైనాయట. కొంతమంది కారమైంది అన్నారు కానీ అది కారం కాదు, ఎండకు తినేసరికి కారం కారం వచ్చింది అన్నారు కానీ మళ్ళా కమ్మగానే అల్లే చెప్పిర్రు. బయట దేశాలలో కట్టబడే అన్నలకైతే ఒకసారి హ్యాట్సప్ చెప్పుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేద్దాం.